ఎండ ఎదురెండ. Okay sir.
Good morning అండి. నా పేరు R Jai Bheem, excise circle inspector, Rajam circle. అయితే బెల్ట్ షాపుల పైన చర్యలు, కఠిన చర్యలు తీసుకునే నిమిత్తం ఆ చర్యల యొక్క భాగంగా బెల్ట్ షాపులు మీద అంటే అనధికారికంగా మద్యం విక్రయించే వారిపైన, గతంలో కేసులు నమోదు చేసిన వారిపైన కూడా ఈరోజు గౌరవ tahsildar గారి ఎదుట హాజరుపరిచి వాళ్ళందరి మీద చట్ట ప్రకారం bindover అనేది చేయడం జరుగుతుంది. ఇంతకుముందు కేసులు ఉన్న వాళ్ళు మాత్రమే కాకుండా ఎవరైనా మద్యం విక్రయాలు చేస్తారన్న అనుమానం మీద కూడా వాళ్ళందరినీ కూడా bindover అనేది చేయడం జరుగుతుంది. ఈ bindover అనేది ఒక సంవత్సర కాల పరిమితికి సంబంధించి చేయడం జరుగుతుంది. ఈ యొక్క bindover కేసు కూడా ఉల్లంఘన జరిగి తర్వాత కూడా మద్యం అమ్మకాలు అక్రమంగా చేపట్టి పట్టుబడితే వాళ్ళకి జైలు శిక్షతో పాటు ఫైన్ అనేది కూడా 2 లక్షల జరిమానా అనేది కూడా విధించడం అనేది జరుగుతుంది. ఈరోజు ఈ bindover చేయడంలో rajam మండలము మరియు టౌన్ మరియు రూరల్ ప్రాంతంలో ఒక 30 మందిని rajam మండల tahsildar గారి ఎదుట హాజరుపరిచి bindover కేసులు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం 2025 జనవరి నుంచి ఇంతవరకు కూడా 133 మంది మీద ఈ యొక్క అనధికార మద్య విక్రయం చేస్తున్న వారిపైన వాటిని నివారించడానికి bindover కేసులు అనేవి పెట్టడం అనేది జరిగింది. తద్వారా మద్యం విక్రయాలు అనాథరైజ్డ్గా అక్రమంగా విక్రయిస్తున్న వారిపైన కంట్రోల్ అనేది పెట్టి వాళ్ళని కట్టడి చేయడం అనేది జరిగింది. ఈ విధంగా అంతేకాకుండా గ్రామంలో ఎక్కడైనా మద్యానికి సంబంధించి అనధికారికంగా బెల్ట్ షాపులు నిర్వహించడం కానీ మద్యం అమ్మడం కానీ చేస్తే మాకు కంప్లైంట్ చేయడం కానీ మాకు వివరాలు తెలియపరచడం కానీ చేయండి. అలా తెలియపరిచిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని కూడా మీకు తెలియజేస్తున్నాం. Thank you అండి. ధన్యవాదాలు. నమస్కారం.